Hi friends, megastar Chiranjeevi కెరీర్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలు చేశారు. టాలీవుడ్లో టాప్ హీరోగా ఎదిగారు. కానీ ఆయన కెరీర్లో రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన సినిమా ఒకటి ఉందని మీకు తెలుసా? ఇంతకీ ఏంటా సినిమా? చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చి నలభై ఏళ్ళు అవుతోంది. జూనియర్ ఆర్టిస్ట్గా కెరీర్ను స్టార్ట్ చేసి విలన్గా, హీరోగా ఎన్నో మలుపులు తిరుగుతూ టాలీవుడ్ను శాసించే స్థాయికి ఆయన ఎదిగారు. నూట యాభైకి పైగా సినిమాలు చేసిన చిరంజీవి ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ను అందించారు. గెలుపుతో పాటు ఓటములు కూడా సమానంగా చూసిన చిరంజీవి టాలీవుడ్లో మెగా సామ్రాజ్యాన్ని నిర్మించుకోగలిగారు. చిరంజీవితో వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన రామ్ చరణ్ ఆయన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని సొంత ఇమేజ్ను సాధించడంతో పాటు గ్లోబల్ స్టార్ గా ఎదిగారు. మెగా ఫ్యామిలీ నుంచి అర డజన్కు పైగా హీరోలు ఇండస్ట్రీలో ఉన్నారు. ఇక ఆయన్ను ఆదర్శంగా తీసుకుని పరిశ్రమకు వచ్చిన తారలెందరో. ఇలా ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసిన చిరంజీవి కెరీర్లో రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన ఏకైక సినిమా గురించి మీకు తెలుసా? అవును, చిరంజీవి సినిమా ఒకటి రిలీజ్ అవ్వలేదు. అయితే అదేదో షూటింగ్ దశలోనే లేక సగం షూటింగ్ అయిపోయిన తర్వాత ఆగిపోలేదు. షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా పూర్తి చేసుకున్న తర్వాత రిలీజ్ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోయింది సినిమా. ఇంతకీ ఆ సినిమా ఏదో కాదు, శాంతినివాసం. చిరంజీవి, మాధవి హీరో హీరోయిన్గా తెరకెక్కిన ఈ సినిమాకు బాబు దర్శకత్వం వహించారు. షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా అయిపోయింది. కానీ ఈ సినిమా రిలీజ్ మాత్రం ఆగిపోయింది. ఈ సినిమా ఆగిపోవడానికి కారణం నిర్మాత. అవును, రిలీజ్ కు కొద్ది రోజులు ఉన్నాయనగా ఈ మూవీ ప్రొడ్యూసర్ హఠాత్తుగా మరణించారు. నిర్మాత మరణంతో ఈ సినిమా రిలీజ్ ఆగిపోయింది. అయితే అన్ని సర్దుకున్నాక కొంత టైం తీసుకుని శాంతినివాసం రిలీజ్ చేస్తారులే అని అనుకున్నారు ప్రేక్షకులు. కానీ అందరూ భావించినట్టు ఈ మూవీని రిలీజ్ చేయలేదు. సెంటిమెంట్ గా ఫీల్ అయ్యారో ఏమో, శాంతినివాసం రిలీజ్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. దాంతో చిరంజీవి కెరీర్ లో షూటింగ్ పూర్తయి రిలీజ్ కు నోచుకోలేని ఏకైక సినిమాగా శాంతినివాసం నిలిచిపోయింది. ఇక మెగాస్టార్ చిరంజీవి డెబ్బై ఏళ్లకు దగ్గరగా ఉన్న అదే ఎనర్జీతో సినిమాలు చేస్తున్నారు. వరుస ప్రాజెక్ట్స్ ను సెట్స్ ఎక్కిస్తున్నారు. ప్రస్తుతం యంగ్ డైరెక్టర్ వశిష్ఠతో కలిసి విశ్వంబర మూవీలో బిజీగా ఉన్నారు చిరు. ఈ మూవీ సూపర్ ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.